శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. మనం ఇప్పుడు శ్రీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారి అనువాదంతో ఉన్న శ్రీ వశిష్ట గీతను తెలుసుకోబోతున్నాము. మొదట శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. శ్రీ వశిష్ట గీత ప్రథమ భాగము, వైరాగ్య ప్రకరణము, రాఘవ విషాద వర్ణనము. ప్రార్థన. ఎవరి నుండి సృష్టి, పంచమహాభూతాలు, పదార్థములు ఉత్పన్నమైనవో, ఏ అద్వితీయ శక్తి నుండి సత్తాను పొంది ప్రకాశిస్తున్నవో, స్థితి కాలంన దేని వలన స్థితి పొందుచున్నవో, ప్రళయకాలంన దేనియందు లయమగుచున్నవో, అట్టి సత్స్వరూపము అద్వితీయము అగు పరమాత్మకు నమస్కారము. జ్ఞాత, జ్ఞానము, జ్ఞేయము, ద్రష్ట, దర్శనము, దృశ్యము, కర్త, హేతువు, క్రియ దేని వలన భాషించుచున్నవో అట్టి జ్ఞాన స్వరూప పరమాత్మకు నమస్కారము. ఏ మహానంద సముద్రము నుండి దేవ, మనుష్య, పశ్వాది ప్రాణములందు ఉపాధి భేదముచే అల్ప అధిక ఆనంద బిందువులు స్ఫురించుచున్నవో, ఏది సమస్త ప్రాణులకు జీవమై ఉన్నదో అట్టి బ్రహ్మానంద స్వరూపమగు పరమాత్మకు నమస్కారము. సుతీక్షణుడను బ్రాహ్మణుడు బ్రాహ్మణుని మనసులో ఒక సంశయం మొదలైంది. ఆ సంశయం తొలగించుకోవడానికి ఆ బ్రాహ్మణుడు అగస్త్య మునీంద్రుల ఆశ్రమానికి వెళ్ళాడు. ముని మునికి నమస్కరించి వినయముతో అతనిని ఇట్లు ప్రశ్నించెను. మహాత్మా, ధర్మరహస్యములన్నీ మీకు తెలుసు. శాస్త్రములనన్నింటినీ మీరు నిశ్చిత బుద్ధితో తెలుసుకొని ఉన్నారు. ఇప్పుడు నాకు ఒక పెద్ద సందేహం కలిగింది. దానిని తొలగించ ప్రార్థన. ఓ అగస్త్య మహర్షి, మోక్షమునకు కారణము కర్మయా లేక జ్ఞానమా లేక రెండూనా? ఈ రెండింటిలో ఏది మోక్షమునకు కారణమో నిశ్చయించి నాకు తెలుపమని కోరుతున్నాను.
సుతీక్షణుని సందేహం విన్న అగస్త్యముని ఇలా చెబుతున్నాడు. ఆకాశ మార్గంన పక్షులు ఎలా రెండు రెక్కలతో ప్రయాణం సాగిస్తున్నాయో ఆ విధంగానే కర్మము జ్ఞానములనే రెండింటిచే పరమపదమగు మోక్షము సంభవించుచున్నది. కేవలము కర్మ వల్ల గాని జ్ఞానం వల్ల కాని మోక్షము కలగదు. ఆ రెండింటిచే మోక్షము కలుగును. కాబట్టి ఆ రెండూను మోక్ష సాధనములని చెప్పబడినవి. ఈ సందర్భంన నీకొక పురాతన ఇతిహాసమును చెప్పదను. అగస్త్య మహాముని ఇలా చెబుతున్నాడు. పూర్వకాలంన అగ్నివేశ్యముని కుమారుడు కారుణ్యుడనేవాడు ఉండేవాడు. ఆ కారుణ్యుడు గురుకులమున వేద వేదాంగాలను శాస్త్రాలనన్నింటినీ అభ్యసించి విద్యాభ్యాసం పూర్తి అయిన పిమ్మట తన గృహంనకు తిరిగి వచ్చెను. అతనికి కర్మకాండ మీద సంశయం కలిగి కర్మలను చేయక ఊరక ఉండెను. అతని తండ్రి అగు అగ్నివేశ్యుడు ఏ పని చేయకుండా తూష్ణీభావంతో ఉన్న కుమారుని చూచి అతని హితము కొరకు ఇట్లు పలికెను. కుమారా, ఇది ఏమి? నీవు స్వకర్మలను పాలించుటలేదేమిటి? నీవు కర్మలను వదిలి మోక్షమును ఎట్లు పొందెదవో నాకు తెలుపుము. తండ్రి, మరణించు వరకు అగ్నిహోత్రమును అనర్చవలెను, నిత్య సంధ్యావందనము ఆచరించవలెను. ఇట్టి శాస్త్రవాక్యములన్నీ ప్రవృత్తి ధర్మముకు చెందినవి, అంటే కర్మ మార్గమునకు చెందినవి. ధనముచే గాని, కర్మముచే గాని, సంతానముచే గాని మోక్షము లభించదు. త్యాగముచే మాత్రమే ఉత్తమయతులు అమృత పదమగు మోక్షమును పొందుచున్నారని శృతి పలుకుచున్నది. తండ్రి, ఈ రెండింటిలో దేనిననుసరింపనగును అను సందేహము కలిగి సందిగ్ధ చిత్తుడనై కర్మలను త్యజించి తిని. కారుణ్యుడు తండ్రితో ఇట్లు వచించి ఊరక ఉండెను. అప్పుడు మౌనం వహించిన పుత్రునితో అగ్నివేశ్యుడు ఇట్లు పలికెను. పుత్ర, నీకొక కథను చెప్పెదను, వినుము. విని దానిని బాగుగా విచారించి నీకు నచ్చినట్లుగానే చేయుము అని పలికి ఈ విధముగా చెప్పసాగెను.
అగ్నివేశుడు తన పుత్రునకు ఏమి కథ వివరిస్తాడో అది విన్న కారిణుడు ఎలా దాన్ని అర్థం చేసుకుంటాడో అవన్నీ కూడా మరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.